సమీపించరాని తేజస్సుతో నీవు మాత్రమే నివసించు దేవా నీకే స్తోత్రం. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నీ ఆత్మచేత కార్యాలు జరుగుతాయని సెలవిచ్చిన తండ్రి నీకే స్తోత్రం. భూమి మీద కృప చూపుచున్న దేవా నీకే స్తోత్రం. నీవు సర్వశక్తిగల దేవుడువు, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని చెప్పిన దేవా నీకే స్తోత్రం. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవా నీకే స్తోత్రం. మారని దేవా, మార్పు లేని దేవా, మాట తప్పని దేవా నీకే స్తోత్రం. ఆపత్కాలం నీవు నాకు మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు అని చెప్పిన దేవా నీకే స్తోత్రం. నీ భారం యెహోవా మీద మోపము, ఆయన నిన్ను ఆదుకొనును అని చెప్పిన దేవా నీకే స్తోత్రం. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచుతు దేవా నీకే స్తోత్రం. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవా నీకే స్తోత్రం. నిన్న నేడు ఏకరీతిగా ఎడబాయిన దేవా నీకే స్తోత్రం. నేను మోసేకు తోడై ఉండునట్లు నేను నీకును తోడై ఉన్నని సెలవిచ్చిన తండ్రి నీకే స్తోత్రం. నీవు తోడై ఉన్నావు, భయపడకుము, నేను నీ దేవుడైన యెహోవాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరచెదను, నీకు సహాయం చెయ్యవాడును నేనే, నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును అని సెలవిచ్చిన దేవా నీకే స్తోత్రం. నిబ్బరం కలిగి ధైర్యంగుండుము, దిగులు పడకుము, జడియకుము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండునుగాక అని సెలవిచ్చిన తండ్రి నీకే స్తోత్రం. వారిని చూచి భయపడవద్దు, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన భయంకరుడైన మహాదేవుడు, నీకే స్తోత్రం. నీవు భయపడక మాట్లాడము, మౌనంగా నుండకుము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు సహాయం చేయుటకు నీ మీదకి ఎవడునూ రాడు అని సెలవిచ్చిన తండ్రి నీకే స్తోత్రం. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉన్నాడు, ఆయన నిన్ను విడవడు, ఎడబాయుడు, భయపడకుము, విస్మయం పొందకుము అని సెలవిచ్చిన తండ్రి నీకే స్తోత్రం. పర్వతములు తొలగినను మెట్టలు దద్దరిల్లును నా కృప నిన్ను వీడిపోదు, సమాధానార్థమైన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. తండ్రి నీకే స్తోత్రం. సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయదుర్గమై ఉన్నాడు. తండ్రి నీకే స్తోత్రం. ఇదిగో నేను సమాప్తి యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పిన తండ్రి నీకే స్తోత్రం. తండ్రి అద్భుతకరుడా నీకే స్తోత్రం. ఆలోచనకర్త నీకే స్తోత్రం. నిత్యుడగు తండ్రి, బలవంతుడైన దేవా నీకే స్తోత్రం. సర్వయుగములకు రాజా నీకే స్తోత్రం. అద్భుతకరుడా నీకే స్తోత్రం. ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, బలవంతుడైన దేవా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. హల్లెలూయా.
నలిగిన హృదయం గల వారిని దృఢపరచు దేవా నీకే స్తోత్రములు. నలిగిన వారికి మహాదుర్గమైన దేవా నీకే స్తోత్రములు. సేవకుల మాట రూఢిపరచు దేవా నీకే స్తోత్రములు. నీతిమంతుల పక్షమునున్న దేవా నీకే స్తోత్రములు. తమ భక్తుల పాదములు తొట్రిల్లకుండా కాపాడు దేవా నీకే స్తోత్రములు. నా తలను ఎత్తు పైకెత్తువాడా నీకే స్తోత్రములు. నాకు ఆధారమై ఉన్న దేవా నీకే స్తోత్రములు. నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపచేయు దేవా నీకే స్తోత్రములు. నీతిమంతులను శ్రమలన్నిటిలో నుండి విడిపించు దేవా నీకే స్తోత్రములు. నీతిమంతులకు కేడెముగా కప్పియున్న దేవా నీకే స్తోత్రములు. మాకు ఆధారమై ఉన్న దేవా నీకే స్తోత్రములు. నన్ను సంరక్షించుచున్న దేవా నీకే స్తోత్రములు. నా విజ్ఞాపన ధ్వని ఆలకించుచున్న దేవా నీకే స్తోత్రములు. జారిపడకుండా నా పాదములు తప్పించిన దేవా నీకే స్తోత్రములు. నా పాదములు బండ మీద నిలిపిన దేవా నీకే స్తోత్రములు. కోటగల గొప్ప పట్టణంలో నన్ను నడిపించుచున్న దేవా నీకే స్తోత్రములు. నాకు బల బలము ధరింపచేయు దేవా నీకే స్తోత్రములు. జ్యోతిర్మయుడా నీకే స్తోత్రములు. జీవంగల దేవా నీకే స్తోత్రములు. ప్రేమకు సమాధానకారకుడు అయిన దేవా నీకే స్తోత్రములు. ఆదరణకర్తవైన దేవా నీకే స్తోత్రములు. ఆదరణ అనుగ్రహించు దేవా నీకే స్తోత్రములు. మహిమగల దేవా నీకే స్తోత్రములు. కృపాదేవ కృపా సత్య సంపూర్ణుడా నీకే స్తోత్రములు. సర్వాధికారైన దేవా నీకే స్తోత్రములు. పరలోకమునకు భూలోకమునకు దేవా నీకే స్తోత్రములు. అద్భుతములు చెయ్యు దేవా నీకే స్తోత్రములు. బలవంతుడైన దేవా నీకే స్తోత్రములు. అద్భుతీయ సత్యదేవుడవైన దేవా నీకే స్తోత్రములు. పరిశుద్ధమైన దేవా నీకే స్తోత్రములు. నిరీక్షణకర్తయగు దేవా నీకే స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. పరి కలుగు చేయు సృష్టికర్తవైన దేవా నీకే స్తోత్రం. నోటి మాట చేత భూమిని, సముద్రమును, ఆకాశమును, సమస్తమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవా నీకే స్తోత్రం. నోటి మాట చేత సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రములను సృజించిన సృష్టికర్త అయిన దేవా నీకే స్తోత్రం. నోటి మాట చేత భూజంతువులను, ఆకాశ పక్షులను, సముద్రములను, మత్స్యములను సృజించిన సృష్టికర్త అయిన దేవా నీకే స్తోత్రం. నోటి మాట చేత చెట్లను, వృక్షములను సృజించిన సృష్టికర్త అయిన దేవా నీకే స్తోత్రం. సమీపించరాని తేజస్సుతో నీవు మాత్రమే నివసించు దేవా నీకే స్తోత్రం. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నీ ఆత్మ చేత కార్యాలు జరుగుతాయని సెలవిచ్చిన తండ్రి నీకే స్తోత్రం. భూమి మీద కృప చూపుచున్న దేవా నీకే స్తోత్రం. నీవు సర్వశక్తిగల దేవుడువు, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని చెప్పిన దేవా నీకే స్తోత్రం. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవా నీకే స్తోత్రం.
Pastor uncle.